Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మీకైతే మంచి వంట అయితే నేనైతే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఏంటంటే మంచూరియన్, వెజ్ మంచూరియన్ అయితే తీసుకొచ్చాను. బయట అమ్ముతారు కదా, మనం ఎంత ఇష్టంగా తింటాము, అలాగే మన ఇంట్లోనే చేసుకుని తింటే ఇంకా హెల్తీ బాగుంటుంది కదా. ఫస్ట్ క్యారెట్ అండ్ క్యాబేజ్ బాగా తురిమేసుకోవాలన్నమాట. అక్కడ నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే పోయాయి, వీడియోస్ డిలీట్ అయిపోయాయన్నమాట. అందుకే క్లారిటీగా అయితే చెప్పేస్తాను. అందులో క్యారెట్ క్యాబేజ్ అయితే తురిమేసి పెట్టేసుకొని అది బాగా వాటర్ వచ్చినట్లు గట్టిగా పిసకాలన్నమాట. పిసికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, పెప్పర్ పౌడర్ అవన్నీ వేసుకుని బాగా కలిపేసుకొని కొంచెం కార్న్ఫ్లవర్ కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవాలన్నమాట. కొంచెం బియ్యం పిండి వేసుకొని క్రిస్పీనెస్ ఉంటుంది, అది కూడా బాగా వేసుకొని బాగా కలిపేసుకొని దాని తర్వాత అలాగా లడ్డు సెట్ చుట్టుకొని ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి. పక్కన ఆనియన్స్, క్యాప్సికము, స్ప్రింగ్ ఆనియన్ అవన్నీ కట్ చేసి అయితే పెట్టుకోవాలన్నమాట. దీనికి అదే చేస్తాం కదా దానికి గ్రేవీకి అన్నమాట. ఫస్ట్ ఇవైతే కొంచెం సిమ్లో పెట్టే పచ్చి ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పచ్చిగా ఉంటుంది, లోపలైతే ఉడకదు. అందు గురించి మనం సిమ్లో పెట్టి ఎప్పుడైనా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ట్రిప్ అయిపోయింది, ఇది సెకండ్ ట్రిప్ అన్నమాట. ఫస్ట్ ఫ్రై చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ స్టెప్ ఈజీగా ఉంటుంది మనకి. అది ఫ్రై చేసి అయితే పెట్టేసుకున్నాను. దాని తర్వాత బాండి అయితే పెట్టేశాను. ఆయిల్ అయితే ఆయిల్ ఫ్రై చేసిన ఆయిల్ కొంచెం అయితే ఆయిల్ వేస్తున్నాను. వేసి ఆనియన్స్, క్యాప్సికము, అల్లం వెల్లుల్లి ఫ్రై అయితే చిన్న చిన్నగా కోసుకోవాలి ఆనియన్స్. అదే చిన్న ఫస్ట్, దాని తర్వాత అదే వెల్లుల్లి, దాని తర్వాత ఆనియన్స్ పెద్ద కట్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్ కూడా ఒకే పెద్ద సైజే కట్ చేసేసుకొని సాల్ట్ అయితే వేసుకొని ఉడికించేసుకోవాలి. సాల్ట్ వేస్తే ఫస్ట్ తొందరగా ఉడికిపోద్ది కాబట్టి సాల్ట్ కూడా వేసేసుకొని వన్ క్యాప్సికమ్ కూడా వేసేసాను. ఆ రెండు కొంచెం ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే బాగుంటుంది. హెల్తీగా మన ఇంట్లో చేసి పిల్లలు పెట్టుకుంటే బెస్ట్ కాబట్టి మన ఇంట్లోనే తయారు చేయండి. బయట ఆయిల్స్ అవన్నీ బాగోవు, ఇంట్లో చేసుకుంటే హెల్తీగా మనం ఫ్రెష్ ఆయిల్తో అయితే చేసుకుంటాము. స్ప్రింగ్ ఆనియన్ కూడా వేసాను కొంచెం నేను. మా పిల్లలకైతే చాలా ఇష్టం ఇలాంటివన్నీ చేసి పెడితే ఇంట్రెస్ట్గా అయితే మా బాబు అయితే చాలా ఇంట్రెస్ట్గా తింటాడు. మీ పిల్లలు కూడా స్నాక్స్ లాగా చేసి పెట్టండి, తింటారు, ఇంకా బయట కూడా అడగరు. ఇక్కడ సాల్ట్ అయితే వేసాను. Next pepper powder, garam masala, chaat masala అవి అయితే వేసుకున్నాను అనమాట. వేసుకుని కొంచెం బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. నేను అక్కడ వాయిస్ అనేది ఇచ్చాను, కొంచెం క్లమ్జీగా డిస్టర్బెన్స్ అయితే ఉంది పాపది, ఏంటంటే టీవీ అవన్నీ సౌండ్గా అనిపి మీకు వాయిస్ అనేది క్లారిటీగా ఉంటుంది కాబట్టి మళ్ళీ నేను వాయిస్ కట్ చేసి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. దాని తర్వాత సోయా సాస్, టమాటా సాస్ వేసుకొని ఇది వాటర్ కూడా వేసుకోవాలన్నమాట. వాటర్ వేసుకున్న తర్వాత ఇదే మనకి మా అసలైన గ్రేవీ. చిక్కదనం ఎలా వస్తుంది అనుకుంటారు. కొంచెం వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట.
ఉండలు లేకుండా కలుపుకొని తర్వాత ఆ వాటర్ మరుగుతున్నప్పుడు ఇది అందులో వేసేయాలి. ఉండలు లేకుండా కలుపుకోండి, లేదంటే ఉండల్లాగా అయిపోతుంది. కార్న్ఫ్లవర్ వేగ చిక్కదనం వేగ వచ్చేస్తుంది కాబట్టి చూసుకొని మాత్రం అది వేసుకున్న తర్వాత వెంటనే కలిపియండి. అది వేసేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి కొంతసేపట్లో తిక్కదనం ఎలాగొచ్చిందో, వాటర్ ఎలాగ ఉండేది, ఇప్పుడు థిక్నెస్ ఎలాగొచ్చేసింది చూసారా. ఇందులోనే కొంచెం ఇంకా చల్లారితే ఇంకా తిక్కగా అయిపోద్ది. కొంచెం షే గ్రేవీలాగా ఉన్నప్పుడే మంచూరియన్స్ అయితే వేసేసుకోండి మీరు, లేదంటే ఇంకా చిక్కగా అయిపోతుంది, డ్రై లాగా అయిపోద్ది. డ్రై కావాలన్నా మొత్తం డ్రై చేసేస్తే డ్రై మంచూరియన్ అయిపోద్ది. లేదు మాకు గ్రేవీతో ఉండాలి అనుకుంటే కొంచెం ఇలా ఉన్నప్పుడే మనం ఫ్రై చేసి పెట్టుకున్న లడ్డూలు అయితే వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఎక్కువ కలపద్దు, ఎందుకంటే లడ్డూస్ అనేది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందు గురించి స్లోగా కలుపుకొని దాని మీద గార్నిష్కి అయితే కొత్తిమీర వేసేసి, కొత్తిమీర అండ్ ఇది ఉంటుంది స్ప్రింగ్ ఆనియన్స్ అయితే వేసేసుకొని గార్నిష్ చేసుకుంటే అయిపోతుంది. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ సింపుల్గా ఇంకా మంచి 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 వంటలు కూడా మేము ముందుకైతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే అంతే ఫ్రెండ్స్. మళ్ళీ మేము ముందుకు మంచి వంట అయితే తీసుకొస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Bye friends.